Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నడుమ. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగం ఇరవై ఎనిమిది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు ఏదైనా సమస్యలుంటే చెప్పమని అడగడం, శ్రీధర్రావు గారు సున్నితంగా తిరస్కరించడం జరిగిన తర్వాత ప్రభావతి గారు మాత్రం తమకున్న సమస్యలను శ్రీ స్వామివారి దృష్టికి తెచ్చి పరిష్కారం పొందాలని తహతహలాడారు. శ్రీధర్రావు గారు హుందాగా వారించారు. కానీ ఆ మరుసటి రోజు సాయంత్రం శ్రీ స్వామివారు మళ్ళీ అదే మాట అడిగారు. ఆ సమయంలో శ్రీధర్రావు శ్రీధర్రావు గారి తల్లిగారు, శ్రీధర్రావు గారి దంపతులు మాత్రమే ఉన్నప్పుడు ఇలా అడిగారు. అమ్మ, మీరిద్దరూ నా తపస్సుకు ఎంతో సహకరిస్తున్నారు. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే చెప్పండి అని ప్రత్యేకంగా ప్రత్యేకంగా ప్రభావతి గారిని ఉద్దేశించి ఏమి కావాలో చెప్పు తల్లి అని అన్నారు. శ్రీధర్రావు శ్రీధర్రావు గారు కొద్దిగా అసహనముతో, ప్రభావతి, పిచ్చి పిచ్చి కోరికలు కోరకు, అనవసరంగా మాట్లాడకు అన్నారు. శ్రీ స్వామివారు అప్పుడు ఇలా అన్నారు. అమ్మను కోప్పడకండి శ్రీధర్రావు గారు, నేను బిడ్డ లాంటి వాడిని, నాతో చెప్పుకోనివ్వండి అని అన్నారు. అప్పుడు అమ్మగారు ఇలా అన్నారు. నాయన, మేము గృహస్థులం, ఎన్నో సమస్యలు ఉంటాయి. అన్ని అవసరాలు ధనంతో ముడిపడినవే. బాధ్యతలు నెరవేర్చాలన్న ఆర్థికపరమైన ఇబ్బందులు తప్పవు. ఆ చిక్కులు తొలగించమని తొలగించ ఆ చిక్కులు తొలగించమని దైవాన్ని కోరడం తప్ప అని అన్నారు ప్రభావతి గారు. శ్రీధర్రావు గారు వారిస్తున్నా ఆవిడ అడగదలుచుకున్నది అడిగేశారు. శ్రీ స్వామివారు చిరునవ్వుతో ఇలా అన్నారు. అమ్మ, నీ సందేహ నివృత్తి చేస్తాను, శ్రద్ధగా వినండి అంటూనే అలౌకిక దృష్టిలోకి వెళ్ళిపోయి ఇలా అన్నారు. గృహస్థులకు నిత్యం ధనంతో అవసరమే. వారి వారి బాధ్యతలను అనుసరించి డబ్బుతో అవసరాలుంటాయి. అయితే అవసరం వేరు, ప్రలోభం వేరు, అత్యాశలు వేరు. అయితే అమ్మ, నీ ఇంటి ఆవరణలో నీవు పెంచిన పారిజాతాలు, మందారాలు, ఇతర పూల మొక్కలు, ఇంటికి ఆనుకొని ఉన్న అశ్వత్ వృక్షం, ఆ వృక్షం కొమ్మ కొమ్మకు ఆవాసం ఏర్పరచుకొని కిలకిలా రావాలతో సందడి చేస్తున్న ఎన్నో రకాల పక్షులు, నిర్మలమైన గాలి, వెలుతురు, కమ్మని పాడి, నిత్యం ఇంటికొచ్చే అతిథులు ఇవన్నీ భగవంతుడు నీకిచ్చిన ఐశ్వర్యాలు కదా తల్లి. పూలు, పక్షులు, అతిథులు ఇవన్నీ ఐశ్వర్యాలని ఎలా భావిస్తామని ఆలోచిస్తున్నావా? అసలు అష్ట ఐశ్వర్యాలు అంటే ఏమిటో చెప్పు తల్లి, అర్థం చెప్పు అని అన్నారు స్వామివారు. అప్పుడు ప్రభావతి అమ్మగారు ఇలా అన్నారు, ధనం, ధాన్యం, పాడి, పంట వగైరాలు నాయన అన్నారు ప్రభావతి గారు. ఆ వగైరా అంటే ఏమిటమ్మా అన్నారు స్వామివారు. ఆ వగైరా వగైరా అంటే ఏమిటమ్మా, దాని అర్థం ఏమిటో ఆలోచించావా ఎప్పుడైనా అని అన్నారు స్వామివారు. ఆ మాటకు అర్థం ఏమని చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయారు ప్రభావతి గారు. నేను చెబుతాను, శ్రద్ధగా విను తల్లి. అష్ట ఐశ్వర్యాలు అనగానే ధనం, పెద్ద మేడలు, నగలు, హోదా, పదవి ఇలా ఎవరికి వారు వారికి తోచిన అర్థం చెప్పుకుంటారు. కానీ నిజమైన ఐశ్వర్యం ఏమిటో తెలుసా? భగవంతుడి కరుణ. ఇది సర్వ సృష్టిని క్షణమాత్రంలో ఈ సర్వ సృష్టిని క్షణమాత్రంలో సృష్టించి క్షణములో రక్షించి మరుక్షణములో లయింపచేసే ఆ దైవం యొక్క కరుణా కిరణం ఒక్కటి ఉంటే ఆ జీవికి ఇక అందని ఐశ్వర్యం లేదు. రాక్షసులు త్రిలోక విజయం, అతి భోగాలాలస కోసం తీవ్ర తపస్సు చేస్తారు. తపస్సు వలన దైవం కరుణ చూపి వాళ్ళ కోరిన కోరికలు లేదా వరాలు ఇస్తాడు. కానీ వాళ్ళు అధర్మ ప్రవర్తనతో అన్నీ పోగొట్టుకుంటారు, చివరకు వాళ్ళ ప్రాణాలతో సహా. మనుషులు అంతే. దేవుణ్ణి పూజించడం అంటే కోరిక తీర్చడం కోసమే. డబ్బు, నగలు, పదవి, హోదా, కార్లు, బంగళాలు ఇలా వెంపర్లాడడం కోసం పూజిస్తారు. నూటికో కోటికో ఒక్కరు నిష్కామంగా దైవాన్ని పూజిస్తారు. వారికే ముక్తి దొరుకుతుంది. వారికి అష్ట ఐశ్వర్యాలు అరచేతిలో ఉంటాయి. కానీ వారు వాటిని తృణప్రాయముగా త్యాగం చేసి వారు వాటిని తృణప్రాయంగా త్యాగం చేసి ముక్తినే కోరుకుంటారు. వాళ్ళు ముక్త సంగులు, అవధూతలు, యోగులు. వారిని బాధిస్తే ఎలాంటి వారికైనా చావు దెబ్బ దైవం చేతిలో తప్పదు. ఇక మీ విషయంలోకి వస్తానమ్మా. నువ్వు చెప్పినట్లు గృహస్థులకు ఆర్థిక బాధలు సహజం. ముందుగా నీ వద్ద ఉన్న అష్ట ఐశ్వర్యాలు నీకు తెలుసా అంటూ ఒక్క క్షణం ఆగారు. Omnarayana Aadinarayana.